అమ్మవారికి ముంబై నుంచి భక్తుడు సౌరభ్ అనే ఆయన ఒక కిరీటాన్ని బహుకరించారు. ఆ కిరీటానికి సంబంధించి మనం ఇప్పుడు చూడొచ్చు. ఆ కిరీటాన్ని అక్కడ ఈ కిరీటాన్ని అమ్మవారికి అందించడం జరిగింది. అలాగే సూర్యచంద్రుల్ని కూడా ఒక భక్తుడు అందించినటువంటి పరిస్థితి. మొత్తం అన్ని కూడా వజ్రాలు పొదిగినటువంటి ఆభరణాలు. ఈ వజ్రాలు పొదిగినటువంటి ఆభరణాలని అమ్మవారికి సమర్పించారు. అయితే దీనికి సంబంధించి ఈ ఆభరణాలని ఏ విధంగా అమ్మవారికి అలంకరిస్తారు, వాటి యొక్క పూజా విధానం ఏమిటి అనేది కూడా మనతో మాట్లాడడానికి పండితులు శంకర్ శాండిల్య ఉన్నారు. సార్, స్వామి చెప్పండి, అమ్మవారికి ఈ విధంగా ఇంత అద్భుతమైనటువంటి ఆభరణాలు వచ్చాయి, ఈ ఆభరణాలని ఏ రకంగా అమ్మవారికి అలంకరిస్తారు, దానికి ఏమైనా విధానాలు ఉన్నాయి?
జై దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి. ఇంద్రకీలాద్రిపై దేవీ navaratri అత్యంత వైభవపేతంగా ప్రారంభమైనవి. ఈరోజు అమ్మవారికి ఎంతో విశేషమైన రోజు. అమ్మవారికి ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నటువంటి వజ్రాల కిరీటం ఎంతోమంది అనుకున్నారు. కానీ మహారాష్ట్రకు చెందినటువంటి మహాభక్తుడైనటువంటి సౌరభ్ అమ్మవారికి ఈ వజ్రాల కిరీటం దరిదాపుగా 2 కోట్ల రూపాయలతోటి ఈ వజ్రాల కిరీటం తయారు చేయించడం జరిగింది. అలాగే సీఎం రాజేష్ గారు, ఆయన కూడా ఒక ప్రముఖ వ్యాపారవేత్త, ఆయన కూడా అమ్మవారికి సూర్యచంద్రులు వజ్రాలతోటి తయారు చేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఖండవల్లికి చెందినటువంటి బివివిఎస్ఎన్ రాజు గారు, ఆయన భార్య సూర్యకుమారి గారు అమ్మవారికి ఈ వజ్రాలు పొదిగినటువంటి నత్తు, బొట్టు, అలాగే బులాకి, ఈ మూడు కూడా అమ్మవారికి ఎంతో విశేషమైనవి. అందుకని ఈ మూడు కూడా ఆయన అమ్మవారికి చేయించడం జరిగింది. ఇవన్నీ
అయితే స్వామి, ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకరించడానికి ఏదైనా విధానం ఉందా? అంటే పర్టికులర్ గా ఈ విధంగా అలంకరిస్తారు అని.
అంటే వీటి అన్నిటికీ కూడా ఏంటి శాంతి హోమాలు, అలాగే అమ్మవారి దగ్గర పెట్టి వాటికి అభిషేకం ఉంటుంది. ఈ అభిషేక కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత రేపు ఉదయం అమ్మవారికి ఇది అలంకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా అమ్మవారిని ఈ దసరాకి వజ్రాల కిరీటంతో, వజ్రాల సూర్యచంద్రులతోటి, మొత్తం వజ్రాలు పొదిగినటువంటి ఈ నగలతోటి అమ్మవారిని అందరూ భక్తులు దర్శించుకుంటారు. అందుకని పూర్వం అమ్మవారికి వజ్రాలకు సంబంధించినటివి ఈ నగలు ఉన్నాయి. ఎందుకంటే మంగళసూత్రాలు, అలాగే అమ్మవారికి వజ్రాలు చేయించినటువంటి ఈ సీఎం రాజేష్ గారే పూర్వం కూడా వజ్రాలు సంబంధించినటువంటి ఒక డైమండ్ నెక్లెస్ కూడా ఇచ్చారు. అలాగే ఖండవల్లి రాజుగారు, బిబివిఎస్ఎన్ రాజుగారు ఆంజనేయ స్వామికి మొత్తం 2 కోట్ల రూపాయలతోటి ఆ ఆంజనేయ స్వామికి బంగారపు కవచం కూడా చేయించారు. ఆయన యొక్క రికమెండేషన్ తోటి వాళ్ళందరూ కూడా ఇవే చేయించారు. కాబట్టి అందరికి కూడా అమ్మవారి శుభాశీస్సులు. ప్రత్యేకించి ఈ ఖండవల్లి రాజుగారికి, రాజేష్ గారికి, సౌరభ్ గారికి అందరికీ కూడా అమ్మవారి శుభాశీస్సులు అందజేస్తున్న వారికి అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా.
సో అది ఒక వైదిక విధానంలో ఖచ్చితంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఆభరణాలను అయితే మాత్రం హోమాలు అలాగే వైదిక కార్యక్రమాలు చేసిన తర్వాత ఆ ఆభరణాలని అమ్మవారికి అలంకరించడం జరుగుతుంది అని చెప్పేసి అయితే వేద పండితులు చెప్తున్నారు. ఏదైనా మొత్తానికి అమ్మవారికి ఒక కిరీటం, సూర్యచంద్రులు, బొట్టు కూడా అందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని కూడా ఈ దసరా శరన్నవరాత్రులు అన్నింటిలోనూ కూడా అలంకరించి భక్తులకు దర్శనం ఇచ్చేలా చేస్తారని మాత్రం వేద పండితులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, ఎన్టీవీ, విజయవాడ ఇంద్రకీలాద్రి నుంచి.